మీరు అదే భ్రమలో ఉన్నాడు ఆయన.
ఆ.
ఆ భ్రమను తొలగిస్తాం.
ఆహా.
ఆ భ్రమను తొలగించే టైం ఆసన్నమైంది.
ఆ. ఓకే.
నీవు ఒక్కసారి ఎందుకు కూడా నీకు మిర్జిలు రాజకీయ జీవితం పెట్టిన మిర్జిలు ఒకరిని పెట్టి చూడు, తెలిసిపోద్ది కదా. లేదా రెఫరెండం పెట్టు. రేపు ఒక్క ఓటు తక్కువ వస్తే, రేపు ఒక్క ఓటు తక్కువ వచ్చినా రెఫరెండం కావాలంటున్నాను నేను. బీసీల కోసం రెఫరెండం పెట్టు. మూడు కోట్ల మంది ఒక్క ఓటుకు వ్యతిరేకంగా నీకు వచ్చినా మాకు నువ్వు ఎలక్షన్లకు నీకు ఏ చిత్తశుద్ధి లేదు. ఇంకోటి నూట పంతొమ్మిది కలిసి డ్రామా ఆడతారు అందరూ సోదరులు, అందులో బయటనే శత్రువులు, అందులో అందరూ కలిసికట్టుగా రిజర్వేషన్ చేసారు. మరి ఆ ఇద్దరు ఎవరో మాధవరెడ్డి అంటే కేసు వేసిండు. ఆయనకు ఆధార్ కార్డు ఉంది కదా, ఆయన ఆధార్ కార్డు ఫోన్ నెంబర్తో పిలిపి ఈ అమర మేము చర్చలు జరుపుతాం. అయ్యా నీకు మేము చేసిన నష్టం ఏంటి? ఇంకోటి ఆయన జడ్పీటీసీ ఎంపీటీసీ పోటీ చేసిన కూడా కాదు. అందుకనే రేవంత్ రెడ్డికి ఇంకొక ఇరవై నాలుగు గంటలు మేము డెడ్ లైన్ ఇస్తున్నాం. నువ్వు నలభై రెండు శాతం ఇచ్చే ఎలక్షన్ కోల్చిన డిమాండ్ చేస్తున్నాం.